హాయ్ ఫ్రెండ్స్, ఇక చూసిండ్రా, ఇక రెటపట్ల ఆట చాలా ఫేమస్ నారాయణపేట డిస్టిక్, ఇక గుర్మిట్కల్, యాదగిరి, కర్ణాటక ఏరియాలలో కూడా గుల్బర్గా వరకు ఫుల్ ఫేమస్ ఉన్నది. మన అయితే వికారాబాద్, తాండూరు, ఇంకా మహబూబ్నగర్, ఇక అన్ని ఏరియాలలో ఈ ఆట ఆడతారు. ఈ ఆట ఏమిటిది అంటే ఇప్పుడు చూడు, ఒక
మీరు ఎట్లా ఏమంత బి పట్టడు కానీ
అతనే జట్కగా కొడతాడు ఆడంటాడా
రెట్ట ఆయన ఇట్లా బిగించి పట్టిండు, ఇట్లా పట్టంగానే ఇట్లా పట్టి తీసి ఇట్లా కొడతాడు చూడు. అట్లా ఒక ఐదు మందిని ఆరు మందిని కొట్టిండ్రు అనుకో, కొడితే ఒక వెండి కడియం ఇస్తారు.
అలా.
ఇంతకుముందు వెండి కడియం ఉండే, ఇప్పుడు అరతులం బంగారు ఉంగరం పెడుతున్నారు అని అన్నారు. ఇక నేను ఇంకొక రెండు మూడు నెలలు అయింది, ఒక నెల అట్లా అయింది అనుకో, నేను ఊర్లలో పోయి ఫుల్ లైవ్ పెట్టి ఇవే చూపిస్తా. చూసిర్రు కదా, ఎంత కసితోటి ఆడతారంటే చాలా ఎక్సలెంట్ ఆట అనేది.
కొడుతున్నారు అక్కడ.
ఈ ఆట ప్రత్యేకత సూపర్ ఉంటుంది. ప్రతి ఒక్కరు మీరు ఈ దాన్ని వీక్షించి లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ ఆట కోసము ఏమిటిదంటే పొద్దున్నే లేచి మస్తు ఇగో ఇప్పుడు ఇట్లా రాళ్ళు లేపుతారు. ఇంకోటి పొద్దున్నే లేచి పాలు తాగుతారు, గుడ్లు తింటారు, ఇంకా మస్తు బరువు లేపుతారు, సంగెపురాళ్ళు లేపుతారు. చాలా ఖతర్నాక్ ఉంటుంది ఈ ఆట. అందరు ఇక అయితే చూడండి, నా ముచ్చట అయితే జర ఇంతవరకు ఆపేస్తా.
నువ్వు నిన్న గుర్తు తోసే చాలా లక్కీ వెళ్ళగానే
ఇక ఆటను చూడరు ఎట్లా ఉంటుంది, ఈ ఆట ఏంది, ఈ కథ ఏంది, ఈ కార్ఖాన ఏంది అనేది మీరు కూడా తెలుసుకోండి.
శివం
నేను కూడా ఈ ఆట ప్రత్యేకత ఏందో నేను ఒక మంచి వీడియో ఒక వారం రోజుల తర్వాత చేసి వదులుతా.
మందు నీళ్ళు చేస్తున్నాడు దూరం మందు.
ప్రతి ఒక్కరు చూడండి, ఈ ఆట గురించి అన్నీ చెప్తాను నేను, సరేనా? ఈ ఆట ఎందుకు ఆడతారు, ఎప్పుడు పుట్టింది, ఏం కథ అనేది. ఈ ఆట తాతల ఏండ్ల నుంచి వెళ్ళి ఆడుతున్నారు. ఇది రెటపట్ల ఆట అంటారు మా సైడు, అర్థమైందా? రెటపట్ల ఆట చాలా ఫేమస్, ఓకేనా ఫ్రెండ్స్? అందరు చూడండి, ప్రతి ఒక్కరు ఈ ఆటకు ఒకసారి చూసారంటే అబ్బో సూపర్ ఉందని మలమల చూస్తారు, అట్లా ఉంటుంది, ఓకేనా? ప్రతి ఒక్కరు చూడండి, లైక్ కొట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.
కానీ খেলা করে మళ్ళా మళ్ళా
మరేపల్లి.
తర్వాత ఎట్లా కొట్టాడు ఎట్లా
ఇటు వస్తా. కాలు కాలు
కాలు ఎక్కువ
సపరేట్ తీరా, ఏం కాదు.
కట్ చేద్దాం.
అన్నా మీనే చెప్పరేమని ఉంటే.
ఏమవుతాడు
బక్కా ఉండరు, బక్కా అవుతారు పిల్లలు.
లేదురా.
ఎందుకేమనే చేతులు ఎడబట్టే కీలంగా నేనా?
మన చేతి మన చేతి
ఇక్కడ ఇక్కడ మధ్యలోకి ఇక్కడ
అడికాలంలో తప్పురేనా?
ఫోన్ చేసావు మళ్ళాగా.
కొడకడు తమ్ముడు వెనకాల
<laughs>
కొట్టియా.